నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే డివి శివరాం ఇంటికి కూతవేటు దూరంలో పిడికిటి విజయలక్ష్మి అనే మహిళ మెడలో ఉన్న బంగారు చైన్లను గుర్తు తెలియని వ్యక్తి టూ వీలర్ బైక్పై వచ్చి లాక్కొని వెళ్లిన సంఘటన చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న కందుకూరు డివైఎస్పీ A. Srinivasulu, Kandukur CI K Venkateswararao సంఘటనా స్థలానికి చేరుకొని మహిళను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా డివైఎస్పీ మాట్లాడుతూ త్వరలోనే దొంగను పట్టుకుంటామని తెలిపారు. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దుండగుడు తీసుకుని వెళ్లిన నగలు దాదాపు ఏడు సవర్లు ఉంటాయని బాధితురాలు పేర్కొంది. వారి వెంట కందుకూరు పట్టణ ఎస్ఐ ఎడ్వర్డ్, కానిస్టేబుల్ రవితేజ తదితరులు పాల్గొన్నారు.